విజయవాడ గాంధీనగర్ ఫిలిం ఛాంబర్ నందు రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఈ నెల 16న రాష్ట్ర కాపు సమావేశం జరగనున్నది అని, పార్టీలకు అతీతంగా కాపు ఐక్యత కోసం ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నామని, కాపు 300 కాపులు, బలిజ, ఒంటరి కులాలలో అందరూ కలిసి ఈ సమావేశంలో నిర్వహించడం జరుగుతుంది అని, అందులో భాగంగా ఈ నెల 16న ఎస్ఎస్సి కన్వెన్షన్ సెంటర్లో సమావేశం ఏర్పాటు చేస్తున్నామని చందు జనార్దన్ తెలిపారు.
ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ప్రతినిధుల సమావేశం ఈ నెల 16న విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్లో జరపడానికి రాష్ట్ర కాపు జేఏసీ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు నాయకులు, ప్రముఖులు, ముఖ్యులు, పెద్దలంతా కలిసి దాదాపుగా 5,000 మంది పైన హాజరయ్యే ఈ సమావేశంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఒక పార్టీకి అనుకూలంగా కానీ ఒక పార్టీకి వ్యతిరేకంగా కానీ కాకుండా రాష్ట్ర ప్రముఖుల్ని ఒక చోట కలిపి ఐక్యతని చాటేందుకు గాను ఈ సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రధాన ఎజెండా ఏదైతే కాపు జాతి రాజ్యాధికారం కోసం ఆలోచిస్తూ ఉందో ఆ రాజ్యాధికారంలో భాగంగా కాపు నాయకత్వంగా, కాపులుగా, రాష్ట్ర కాపు జేఏసీగా మా వంతుగా రాజ్యాధికారం కోసం సహకరించాలని, ఆ దిశగా పయనించాలని సదుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకత్వాన్ని విజయవాడ వేదికగా, రాష్ట్ర రాజధాని వేదికగా అందరినీ ఒక చోటకు తెచ్చి తద్వారా మా ఐక్యతని తెర మీదకి తీసుకురావటమే కాకుండా మా వాణిని వినిపించేందుకు కాపు ప్రతినిధుల సమావేశం ఈ నెల 16న ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అన్ని రాజకీయ పార్టీల్లో ముఖ్యులు, ప్రముఖులు, రాజకీయ నాయకులందరూ కూడా హాజరవటం, అదేవిధంగా సంఘాలుగా, ముఖ్యులుగా, నాయకులుగా సమాజంలో ఎవరైతే సేవ చేస్తూ ఉన్నారో, కులం కోసం పాటుపడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ సమావేశానికి ఆహ్వానితులే. వారందరూ కూడా వస్తూ ఉన్నారు. 10,000 గ్రామాల పైన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు సంఘాల పాత్ర, కాపుల పాత్ర చాలా క్రియాశీలకం. 25%గా ఉన్న కాపులు రాష్ట్రంలో రాజకీయాల్లో చాలా క్రియాశీలకంగా ఉన్నారు. ఒకప్పుడు కింగ్ మేకర్లుగా ఉన్న కాపులు రాజ్యాధికారం తెచ్చేందుకు కృషి చేసిన కాపులు ఈరోజు రాజ్యాధికారం వైపు పయనించే పరిస్థితికి రాష్ట్రంలో ఉన్న కాపు నాయకత్వానికి ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా తెరపైన చర్చ జరిగేది మా ఓట్లు మా సీట్లు అనే విధానంలో కొనసాగుతూ ఉంది. అదేవిధంగా కాపులకి ప్రాధాన్యత ఇవ్వాలని, ఏదైతే రాష్ట్రంలో కాపు వర్గంగా జనాభా దామాషా ప్రకారం 25%గా ఉన్న మేము, కాపు మున్నూరు కాపు తెలగ బలిజ ఒంటరిగా ఉన్న మేము 25%గా ఉన్నాం. మా ఓట్ల ప్రకారం మాకు సీట్లు కావాల్సిందే. అదేవిధంగా రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాజ్యాధికారం వైపుగా కాపు సామాజిక వర్గం వెళ్తూ ఉంది. అందులో భాగంగా రాష్ట్ర కాపు జేఏసీ ఈ ప్రధానమైన లక్ష్యంతో, ఎజెండాతో దీన్ని భుజాన వేసుకుంది. దీన్ని ఆ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఏదైతే రాష్ట్ర కాపు జేఏసీ గతంలో బీసీ రిజర్వేషన్ కోసం ఉద్యమాలు చేసిందో, ఆందోళన చేసిందో, దాదాపు 30,000 పైన ఉన్న నాయకత్వం నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఆ రోజు బీసీ రిజర్వేషన్ కోసం పాటుపడిందో ఆ నాయకత్వం, ప్రధాన నాయకత్వం ఈ కాపు జేఏసీకి నాయకత్వం వహిస్తూ ఉంది. అందులో భాగంగా పెద్దల ఆకుల రామకృష్ణ గారు, అదేవిధంగా వాసిరెడ్డి యేసుదాస్ గారు, ముత్యాల రామదాస్ గారు, ఈ విధంగా రాష్ట్రంలో ప్రధానమైన నాయకత్వం రాష్ట్ర కాపు జేఏసీగా ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ నెల 15న విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. 16న, క్షమించాలి, 16న ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి పెద్దలందరూ రాజకీయాలకు అతీతంగా నాయకులందరూ ఆహ్వానితులే, అందరూ రావాల్సిందిగా రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఈ నెల 16వ తారీఖున ఎస్ఎస్ కళ్యాణ మండపం కన్వెన్షన్ హాల్లో కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపుల యొక్క తూర్పు కాపులు వీరందరి ఆధ్వర్యంలో కాపు ప్రతినిధుల సమావేశం నిర్వహించబడతా ఉంది. మరి దీనిలో ప్రధానమైనటువంటి ఎజెండాగా ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపుల యొక్క ఏవైతే రాష్ట్రంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్స్ కానీ, కార్పొరేషన్ల విషయం కానీ, అభివృద్ధి విషయంలో కానీ, నిధుల కేటాయింపు విషయంలో కానీ, సీట్ల కేటాయింపు విషయంలో కానీ, రాజ్యాధికార విషయంలో కానీ వారికి సంబంధించినటువంటి ప్రయోజనాలు గతంలో ఏ రకంగా ఉండేవి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏ రకంగా దెబ్బతిన్నాయి, లేకపోతే ఏ రకంగా జరుగుతూ ఉన్నాయి, వీటిలన్నిటి మీద కూలంకషంగా చర్చించడం కోసం భవిష్యత్ కార్యాచరణ కూడా ఆయా రాజకీయ పార్టీలకి నిర్దేశించడం కోసం కాపు జేఏసీ ఆధ్వర్యంలో విస్తృతంగా మరి ఇంతవరకు అనేక చోట్ల మీటింగ్లు పెట్టడం జరిగింది. అనేక ప్రాంతాల్లో కూడా అటు రాయలసీమలో కానీ, విజయవాడ వేదికగా కానీ, గోదావరి జిల్లాల్లో కానీ, ఉత్తరాంధ్రలో కానీ అక్కడ ఉన్నటువంటి ప్రతినిధితో చాలా చోట్ల మీటింగ్లు పెట్టడం జరిగింది. ఆయా సమస్యలన్నీ కూడా వారు వారు చెప్తా ఉన్నారు ఆ సమావేశాల్లో. దీనన్నింటినీ కూడా క్రోడీకరించుకుని విజయవాడ వేదికగా, ఇక్కడే ఎందుకు ప్రధాన వేదిక అంటే మరి రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి సమైక్యంగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి, రాజధాని ఏరియా ఉన్న ప్రాంతం కాబట్టి, మరి ఈ అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ విజయవాడ వేదికగా మా అన్ని ఇందాక నేను చెప్పినటువంటి ఈ సమస్యలన్నింటి మీద కూడా కూలంకషంగా చర్చించి ఒక తీర్మానాల రూపంలో ఆయా రాజకీయ పార్టీలకి మరి చెప్పవలసినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది. జేఏసీగా అటు ఉద్యమాల్లో మీ అందరికీ తెలుసు, 94లో ఉద్యమాలు చేశాం, ఏ కాపుల యొక్క ప్రయోజనాల కోసం ఉద్యమాలు చేశాం. అలాగే 2014లో కూడా ఉద్యమాలు చేశాం. సాధించుకున్న ఫలితాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి వీటిలన్నింటినీ క్రోడీకరించుకుని ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు కూడా విశ్లేషించుకుని ఈ రాష్ట్ర స్థాయి ప్రతినిధుల సమావేశంలో మరి ఆయా రాజకీయ పార్టీలకి మేము దిశ దశ ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, అట్లాగే తూర్పు కాపు యొక్క ప్రయోజనాల కోసం మరి ఆ రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేయదలుచుకున్నాము. మరి దీని సందర్భంగా అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు రాయలసీమ వరకు ఉన్నటువంటి, అట్లా గోదావరి జిల్లాలు కానీ, కోస్తా ప్రాంతం కానీ అన్ని ప్రాంతాల నుంచి ఉన్నటువంటి నాయకులందరూ కూడా తప్పనిసరిగా మీరు హాజరై, ఎవరికైనా పిలుపు రాకపోయినా మరి మీరందరూ హాజరై మీ యొక్క వాణిని, మీ యొక్క సమస్యల యొక్క వాణిని మా దృష్టికి వచ్చినటువన్నీ కూడా చర్చించడం జరుగుతుంది. మీ వాణిని కూడా వినిపించి ఈ జాతి యొక్క ప్రయోజనాల కోసం మరి ఎందుకంటే ఎన్నికల సమయంలో మనం చెప్పవలసినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది అది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది చాలా ముఖ్యమైనటువంటి కీలకమైన సమయం. మరి కీలకమైన సమయంలో కీలకంగా మనం మన సమస్యల మీద ఆయా రాజకీయ పార్టీలకి నివేదించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి మరి సమయం చాలా దగ్గరగా, తక్కువ టైం కూడా ఉంది కాబట్టి ఇదే ఆహ్వానంగా భావించి ఆయా సంఘాల ప్రతినిధులు అందరూ కూడా విధిగా సమావేశానికి హాజరై మీ యొక్క వాణిని కూడా తెలియజేసి ఒక దశ దిశ ఈ జాతికి నిర్దేశించేలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి అందరూ పాల్గొవాలని చెప్పేసి కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
ఇప్పుడు ముందుగా ఏదైతే 16న మన కార్యక్రమం ఉందో కాపు ప్రతినిధుల సమావేశానికి సంబంధించి బ్రోచర్ ఆవిష్కరణ జరుగుతుంది.
ఈరోజు విజయవాడలో పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసిన చందు జనార్దన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, పత్రికా విలేకరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈ నెల 16వ తారీఖు కాపు తెలగ బలిజ ఒంటరి మున్నూరు కాపు తూర్పు కాపు ఆత్మీయ సమావేశం ప్రతినిధుల సమావేశానికి అందరికీ ఆహ్వానం పలకడం కోసం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అనేక విషయాలు మీటింగ్లో పెద్దలందరూ కూడా చర్చిస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పిలుపుగా భావించి అందరూ ఆహ్వానితులే. అన్ని పార్టీల్లో ఉన్న నాయకులు, అన్ని సంఘాల్లో ఉన్న నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరుతా ఉన్నాం. ఎందుకోసం అంటే కాపులు పెద్ద కులం కనుక 25% ఉన్నారు కనుక అనేక ప్రాంతాల్లో అనేక జేఏసీలు, అనేక సంఘాలు, అనేక కమిటీలు ఉన్నాయి.
జేసీ ఒకటేరా,
దీనిలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక జేఏసీ ఉంది. ఆ జేఏసీ తాలూకా జనాల్ని పిలుస్తూ ఉన్నాం, సంఘాల్లో ఉన్న వాళ్ళని పిలుస్తూ ఉన్నాం. వేరు వేరు ప్రాంతాల్లో కూడా వేరు వేరు సంఘాలు కూడా ఉన్నాయి. ఇది జాతి పెద్దది కనుక ఇన్ని సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు ఉన్నాయని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎంతమంది ఎక్కువ వస్తే అంత మంచిదిగా భావిస్తూ ఉన్నాం. ఇది డిస్కషన్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి దానిలోని కూడా ఏ కులం నష్టపోతుంది అంటే ఈ కాపు తెలగ బలిజ కులాలకు సంబంధించి తూర్పు కాపుకి రిజర్వేషన్ ఉంది, మున్నూరు కాపు రిజర్వేషన్ ఉంది. ఈ ఉన్న 4 శాఖలు కూడా మా కులంలోనే 4 శాఖలకు లేవు. దాని గురించి పెద్దలు ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఆర్థిక వనరుల గురించి కూడా పోరాటం జరిగింది. అనేక కమిటీలు, అనేక కార్యక్రమాలు చేశాం కనుక తప్పకుండా ఈ అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయమని పిలుపునివ్వడం ఒకటి. తర్వాత రాజకీయ పార్టీలకు కూడా దామాసా ప్రకారంగా ఏ పార్టీ ఉన్నా సరే సుమారు 43-44 టిక్కెట్లు ఈ జాతికి ఇవ్వాలని ఏకగ్రీవంగా అనేక మీటింగుల్లో చెప్పుకుంటూ ఉన్నాం. రేపు కూడా తీర్మానం చేయడం జరుగుతూ ఉంటుంది. అది బహుజన్ సమాజ్ పార్టీయా, టీడీపీ పార్టీయా, జనసేన పార్టీయా, ఏ పార్టీ అని రాష్ట్రంలో రాజకీయంగా వచ్చినప్పుడు ఈ కులాలకి 43-44 టిక్కెట్లు ఇవ్వాల్సిందే అని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ ఉన్నాం.
ఎవరికి కావాలో అదే ఇంపార్టెంట్.
ఈ కులాలకి టిక్కెట్లు ఇచ్చిన వాళ్ళకి కూడా ఉన్న ప్రజలందరూ కూడా పనిచేసి మన జాతిని గౌరవించారన్న భావం కూడా ప్రజల్లో కల్పించుకోవాలి రాజకీయ పార్టీలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని ప్రతి ఒక్కరిని కూడా 175 నియోజకవర్గాలు, అదేవిధంగా తెలంగాణలో కూడా కొంతమంది పెద్దలు అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన వాణి ఇక్కడ వినిపించి అది రాజకీయ పార్టీలకి అందించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
సమయం కూడా అదే. టిక్కెట్లు మీ ద్వారా.
ఈ నెల 16వ తేదీన కాపు ప్రతినిధుల సమావేశం అనే ఒక క్యాప్షన్ తోటి ఇది పెట్టడం జరిగింది. అది ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో. ఎందుకంటే చందు జనార్దను, అలాగే మా రామకృష్ణ గారు, మా దాస్ గారు, అలాగే రాష్ట్ర జేఏసీలో మెంబర్లు అందరూ కూడా దీనికి ప్రాతినిధ్యం వహించి ఇది ఎప్పుడో 10 డేస్ క్రితమే పెట్టాలి, ఈ మీటింగ్ని తక్షణం పెట్టాలి. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎప్పటి నుంచో మనం పోరాటాలు చేస్తున్నాం. మాట్లాడితే మా రామకృష్ణ గారు అయితే ఎన్నో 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 చెప్పున్నారు. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు, ఎందుకంటే మీ ద్వారా ప్రజలకు అందించినయే. 25% ఉన్నాం అంటారు, 30% ఉన్నాం అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, ఇంకోటి అంటున్నారు. ఎవరు ఏమైనా మాకు ఐక్యత ఉంది, సమైక్యత ఉంది, కానీ అభివృద్ధి లేదు. రెండు, రాజ్యాధికారం లేదు. ఎవరేం చేస్తారు, మా ప్రతినిధులు చేస్తారా లేకపోతే మా పెద్దలు చేస్తారంటే ఆయా పార్టీలో ఎవరు ఏ పార్టీలో ఉండాలో అందరూ ఉన్నారు. అలాగే ఏ పార్టీ అయితే ఈ కాపులో ఉన్నటువంటి ఇంకా ఒంటర్లు, బలిజులు, ఇంకా తూర్పు కాపు, అలాగే మున్నూరు కాపు, రకరకాల కాపులు ఉన్నారు. వీళ్ళందరం కూడా వెనకబడే ఉన్నాం, ఆర్థికంగా వెనకబడి ఉన్నాం, సామాజికంగా కూడా వెనకబడిపోతున్నాం. కాపులం కాపులం అని ఏదో అంటున్నారు, అవి ఏమీ లేదు. ఎందుకంటే ఆర్థికంగా లేకపోతే సామాజికంగా ఆటోమేటిక్గా వెనకబడిపోద్ది. దానికోసమే కదా ఓ అంబేద్కర్ రాజ్యాంగం రాసిగో వీళ్ళందరూ ఇలా డౌన్ ట్రాడన్ అయిపోతే దేశమే మొత్తం అల్లకొల్లాలం అయిపోద్ది అనే దాంట్లోనే కదా అన్ని రిజర్వేషన్లు పెట్టాల్సి వచ్చింది. రిజర్వేషన్లు ఇస్తారు ఎవరో తెలియదు. కనీసం మాకున్న స్ట్రెంగ్త్ ప్రకారమైన ఏ పార్టీ అయినా కావచ్చు, ఎందుకంటే అనేకమైన పార్టీలు ఉన్నాయి ఇక్కడ. ఆ పార్టీలు మాకున్న సంఖ్యను గుర్తించి కొద్దిపాటి రాజకీయంగా ఎదిగే విధంగా ప్రోత్సహించే ఏ పార్టీ అయితే చేస్తో ఆ పార్టీ కంపల్సరిగా ఈ కాపు ఉన్న కులాలన్నీ కంపల్సరిగా వాటికి సపోర్ట్ చేద్దని మేమందరం సంఘటితంగా ఉన్నామని ఖచ్చితంగా 16వ తారీఖున మా పెద్దలు, ఎందుకంటే మొత్తం అన్ని జిల్లాల నుంచి అందరూ వాళ్ళకి చెప్పినా చెప్పకపోయినా ఇది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత, ఇది పిలుపుగా భావించి, ఎందుకంటే చందు జనార్దన్ పాపం అక్కడికి ఆయన ఎన్నో చేస్తున్నాడు. తర్వాత ఆకుల రామకృష్ణ గారు, దాస్ గారు, అలాగే ఇదివరకు మా పెద్ద ఆయన అందరూ ఎన్నో మీటింగులు పెట్టారు. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా కొన్ని ప్రయోజనాలైనా నెరవేర్చడం కోసం కంపల్సరిగా 16వ తారీఖున ఎస్ఎస్ కన్వెన్షన్ హాలు, ఆ తర్వాత అమలాపురము, ఇంకా ఈ కొన్ని కొన్ని కార్యక్రమ వైజాగు, అలాగే జంగారెడ్డిగూడెం, భీమవరం, ఇలా మీటింగులన్నీ అందరూ సంఘటితంగా ఉండి మా ప్రజలకి మేలు చేయటం కోసం వీరంతా మేమంతా ఏవో కొన్ని ప్రయోజనాలు సాధించడం కోసం రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తెచ్చి కొంత రాజ్యాధికారమైన మేము పొందాలని, మా వాళ్ళందరూ పొందాలని మేము కోరుకుంటూ మాకు అధిక ప్రయోజనాలు చేకూర్చే విధంగా ఉండాలని మీ ద్వారా ప్రజలకి చెప్తున్నాం. మా సోదరులందరికీ ఒక పిలుపు ఏంటంటే ఎవరు ఏమి ఫీల్ అవ్వద్దు, మీరందరూ వచ్చి అటెండ్ అవ్వమని మాత్రం కోరుతున్నాం. అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. బట్ ఎక్కడైనా మిస్ అయితే కమ్యూనికేషన్ గ్యాప్ కానీ ఉంటే మీరు పెద్ద మనసు చేసుకుని రమ్మని కోరుతూ
పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి ముందుగా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ నెల 16వ తారీఖు శుక్రవారం ఉదయం 11 గంటలకి SS convention hall near PVP mall ఎదురుగుండా, అంటే మన మాజీ పెట్రోల్ బంక్ ఉంది కదా, మన చెన్నుపాటి పెట్రోల్ బంక్స్ ఉంది, ఆ రోజు కాపు ప్రతినిధుల సమావేశం జరుగుతుంది. ఇవాళ ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి గౌరవ ప్రతినిధులైనా కూడా ఈ సమావేశానికి ఇచ్చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా తమాషా ప్రకారం మాకు రావాల్సిన రాజ్యాంగ హక్కులుగా రావాల్సినటువంటి పార్లమెంట్ సీట్లు కానీ, అలాగే శాసనసభ ఎమ్మెల్యే సీట్లు కానీ ఇచ్చే విషయంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా మమ్మల్ని కరేపాకులాగా వాడుకుని వదిలేస్తున్నారు. అది కాకుండా మాకు కూడా ఏదైతే సామాజిక న్యాయం జరగాలని కోరుకుంటున్నామో, దశాబ్దాలుగా జరుగుతున్నది ఈ పోరాటం. ఎంతోమంది మహనీయులు దీని మీద పోరాటాలు చేశారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ, ఇవాళ జనార్దన్ గారు కానీ, లేదా యేసుదాస్ గారు కానీ, రామకృష్ణ గారు కానీ, పెద్దలందరూ కూడా ఇవాళ అదే పని మీద ఉన్నారు. దాంట్లో మేమందరం కూడా ఎటువంటి మాకు భేషాలు లేకుండా ఆ 16వ తారీఖు పెట్టినటువంటి కార్యక్రమానికి మేము అటెండ్ అవుతాం. అలాగే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకులందరూ కూడా, ఎవరైతే ప్రాతినిధ్యం వహించేవాళ్ళు కానీ, మాజీ పార్లమెంట్ సభ్యులు కానీ, ప్రజెంట్ ఉన్నటువంటి సభ్యులు కానీ అందరినీ కూడా ఆహ్వానించి గౌరవంగా వారి గౌరవానికి ఇచ్చి మనకు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి సామాజిక న్యాయం, వాళ్ళ కులగణాలు అంటున్నారు, అవి జరగాలన్నప్పుడు ఈ రాష్ట్రంలో దాదాపు కోటి మంది జనాభా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మేము ఎంతమంది శాసనసభ్యులు అవ్వాలి, ఎంతమంది పార్లమెంట్ సభ్యులు అవ్వాలి? వాళ్ళ 4-5% ఉన్నటువంటి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు, వాళ్ళు రాజ్యాధికారాన్ని దక్కించుకుంటున్నారు. వాళ్ళు అడిగితే వాళ్ళు ఇచ్చే తీసుకునే స్థితిలో మేము ఉన్నాం. మాకు కూడా ఇచ్చే తీసుకోవడం కాకుండా మేము కూడా ఇచ్చే స్థాయికి ఎదగాలనేటటువంటి ఒక తమాషా ప్రకారం అడగాలనేటటువంటి దాని మీద ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇవాళ కింద పెద్దలు చెప్పారు యేసుదాస్ గారు, వాళ్ళ మున్నూరు కాపు అలాగే తూర్పు కాపులు కూడా బీసీలుగా పరిగణిస్తున్నారు. మిగిలినటువంటి తెలగ కానీ లేకపోతే కాపు కానీ మిగిలినటువంటి ఆ వర్గాలకు కూడా వాళ్ళ బీసీ రిజర్వేషన్ అనేటువంటిది వాటి వరకు రాలా. అన్ని విధాలు కూడా నష్టపోతున్నాం. విద్య, వైద్య అన్ని రంగాల్లో కూడా నష్టపోతున్నారు వాళ్ళ పిల్లలు కానీ, ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కానీ, ఇవన్నీ కూడా పరిపూర్ణత సాధించాలంటే మాకు రావాల్సినటువంటి రావాలి. దాని మీద కూలంకషమైనటువంటి చర్చ రేపు శుక్రవారం 16వ తారీఖు ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మా వాళ్ళందరూ వచ్చే ఏర్పాట్లు మేము చేస్తాం. ఇందాక మిత్రులు చెప్పారు, కమ్యూనికేషన్ కాకుండా కూడా ఇది ఆహ్వానంగా పిలిపే ప్రభంజనంగా నాడు వంగవీటి మోహన్ రావు గారు సబ్ జైల్లో ఉండి పిలిచారు, రా కాపు నాడు కదా, రా కాపు బిడ్డ తరలిరారు. ఆనాడు బ్రహ్మాండమైన ఉద్యమం జరిగింది. తద్వారా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మంత్రి పదవులు ఇచ్చారు, మండలి వెంకటకృష్ణారావు గారికి, అలాగే సంగీత వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా. అందువల్ల ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తప్పకుండా దీన్ని, ఈ వేదికని తప్పకుండా ఉపయోగించుకోవాలని, ఎన్నికల తరుణం కాబట్టి అందరూ కూడా ఎవరో స్వార్థంతో వాళ్ళు వస్తున్నారు కాబట్టి మనం నిస్వార్థంగా మన హక్కుల కోసం పోరాటం చేద్దాం. సామాజిక న్యాయం కాపులకు జరగాలనే విషయంలో మనస వాచ కర్మణ మేమందరం కూడా ఒకే పనిగా పనిచేస్తాం అనేటటువంటి ఆకాంక్షను తెలియజేస్తూ వారి జనార్దన్ గారు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి వేదిక ఏర్పాటు చేశారు. తప్పకుండా 16లో కూడా మనం ఏం చేయాలో కూడా చూసుకుని చేద్దామని కూడా మీకు సవింగా మనం చేస్తాం.
జేఏసీ రాష్ట్రంలో కాపుల కోసం, బీసీ రిజర్వేషన్ కోసం, కాపు సమస్యల మీద ఉద్యమాలు చేస్తూ ఉందో దానికి ఎంఆర్పిఎస్ నాయకులు, అగ్రనాయకులు, వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు వచ్చి మా దగ్గరికి వచ్చి కాపు ఉద్యమాలకి చిన్న నుంచి పెద్ద స్థాయి దాకా పూర్తి స్థాయి మద్దతు ప్రకటించారు. వారికి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన మీడియా ముఖంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఆర్యవైశ్య మహాసభ పేరు మీద ఒక పెద్ద సంఘంగా ఉన్న వైశ్య మహాసభ పూర్తి స్థాయి మద్దతు కాపు జేఏసీకి ప్రకటించింది. మహాసభకి, వారి నాయకత్వానికి, అదేవిధంగా టీజీ వెంకటేష్ గారికి, లక్ష్మణ్ గారికి వారి నాయకత్వానికి కూడా రాష్ట్ర కాపు జేఏసీ మద్దతు ప్రకటించినందుకు గాను వారికి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.